అరుణ్ గారు, గుమ్మడి దేవేందర్ గారు, కోయిలకొండ శోభన్ గారు, రామం రాజేష్ గారు, చింత అమృతయ్య గారు, చింత శంకరయ్య గారు, జగటి బేతయ్య గారు, కోయిలకొండ మధు గారు, బాజా విఠల్ గారు, గంపల కిష్టయ్య గారు, తలారి కిషన్ గారు, ముబిన్ గారు.
ఈ గ్రామ ప్రజలకు, అలాగే ఈనాటి గ్రామ సభకు ఇచ్చేసినటువంటి ప్రజానీకానికి, అలాగే మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారికి, ఎంపీఓ గారికి, పంచాయత్ సెక్రటరీ గారికి, వారి యొక్క కార్యాలయ సిబ్బందికి, అలాగే వేలంపాటలో పాల్గొనడానికి డిపాజిట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే పత్రికా విలేకరులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు సురేష్ బాబు, డివిజనల్ పంచాయతీ అధికారి, మెదక్. నేను ఈ వేలంపాటలో మీ మధ్యలోకి రావడానికి చాలా సంతోషం. ఎందుకంటే నాకు తెలిసి మెదక్ జిల్లాలోని అత్యధిక ధరతో కూడినటువంటి మంచి పశువుల సంత, అలాగే మేకల సంత నిర్వహిస్తున్నటువంటి ఏకైక గ్రామ పంచాయతీ టేక్మాల్. లాస్ట్ టైం కూడా ఒక దఫా ఇక్కడ వేలంపాట జరిగినట్టుగా తెలుసుకున్నాను. అలాగే తర్వాత ఈ రెండింటికి సంబంధించి పోస్ట్పోన్ చేసాము, పలానా రోజు పెడుతున్నాం సార్, మీరు రావాలని ఆహ్వానించినందుకు పంచాయతీ కార్యదర్శికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను, అలాగే thanks చెప్తున్నాను. సో ఇప్పుడు జనరల్గా మనకు తెలియాల్సినటువంటి విషయాలు అంటే డూస్ డోంట్స్, అంటే చేయవలసినవి చేయకూడని అనేవి కొన్ని ఉంటాయి. ప్రధానంగా వేలంపాటలో గ్రామ పంచాయతీ సర్వ హక్కులు కలిగి ఉంటుంది అనేది గమనించాలి. Yes, right. అంతేకాకుండా ఈ వేలము ద్వారా వచ్చేటటువంటి ఆదాయం గ్రామ పంచాయతీ నిబంధనలకు అనుగుణంగా ప్రజల యొక్క కనీస అవసరాలు అలాగే అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగించడానికి ప్రణాళికల ద్వారా అమలు చేసుకున్నారు. ఈ డబ్బు అనేది సొంతగా ఉపయోగించడానికి వీలు లేదు. ఓకే, నెక్స్ట్, దీనివల్ల గ్రామ పంచాయతీకి ఆదాయం వస్తుంది. అలాగే ఈ వేలంపాటలో అత్యధిక మొత్తము వేలంపాట ధర పలికి ఇచ్చినటువంటి పాట ఉన్నటువంటి గుత్తేదారు హక్కు పొందుకొని నియమ నిబంధనల మేరకే తమ యొక్క లావాదేవీలు జరిగించుకోవాలి. క్లియర్? అర్థమైంది కదమ్మా? Okay, 9. ఇందుకు సంబంధించి ఈ వేలం యొక్క ప్రకటన మీ అందరికీ కూడా తెలుసు. అలాగే డిపాజిట్ చేసుకోవడానికి ఎవరెవరు ఏమేమి నిబంధనలు ఉన్నాయి, ఎలాంటి అర్హులు ఉన్నారు అటువంటి వాళ్ళ విషయాలన్నీ కూడా మీ యొక్క పంచాయతీ కార్యదర్శి మరి అనౌన్స్మెంట్ ద్వారా అలాగే నోటీసు ప్రకటన ద్వారా కూడా మీకు తెలియజేశారు. కాబట్టి నాకు తెలిసినంత వరకు నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం మీరందరికీ కూడా ఈ యొక్క పశువుల సంత, మేకల సంతకు సంబంధించినటువంటి నియమ నిబంధనలు, గ్రామ పంచాయతీ యొక్క అధికారాలు, అలాగే గ్రామ పంచాయతీలో ఈ పశువుల సంత వేలము ఎంతవరకు పాడితే ఆదాయం వస్తుంది, అలాగే మీ యొక్క ఏదైతే దీని మీద డిపెండ్ అయి ఉన్నారు కాబట్టి ఈ యొక్క గుత్తేదారు యొక్క లావాదేవీలు లాభాలన్నీ కూడా మీకు తెలుస్తుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అటు మీరు నష్టపోకుండా గ్రామ పంచాయతీకి నష్టం రాకుండా పోటీతత్వం ఉండొచ్చు కానీ అబ్నార్మల్గా ఉండకూడదు. పోటీ ఉండొచ్చు, ఎక్కడ ఉండొచ్చు, దాని యొక్క కెపాసిటీ ఏంది, ప్రజల నుంచి మనం ఎంత మేరకు వసూలు చేసుకోగలుగుతామో, దాని సంవత్సర ఆదాయం ఎంతవరకు వస్తుంది, నేను ఎంత నాకు మిగులుతుంది, తర్వాత పంచాయతీకి ఎంత నేను చెల్లించాల్సిన అవసరం ఉందనేది. సో ఆ విషయాలను మీరంతా కూడా అవగాహన కలిగి ఉన్నారనేది నేను నమ్ముతున్నాను. ముందుగా మీకు గ్రామ పంచాయతీ కార్యదర్శి ద్వారా ఈ వేలం పాట యొక్క ప్రకటన సంబంధించినటువంటి వివరాలు, అలాగే దానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు, అలాగే ధరలు కూడా ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా చదివి వినిపిస్తారు. అట్లాగే దీనికి సంబంధించి రెండు అవుతుంది. ఈ రెండు నుంచి ఇక్కడ ఎంతవరకు ఒక సర్టెన్ టైం అనేది పెట్టుకుంటే మనం ఏమవుతుందంటే ఆ టైం లోపల ఈ వేలాలు అనేది మనం కంప్లీట్ చేయడానికి వస్తుంది. ఓకే, లేదు అంటే పోటీ మీద పాడుకుంటూ 1000 రూపాయలను, 2000ను, 500ను, 1 రూపాయను, 10 రూపాయలను పాడుకుంటూ పోతుంటే సాయంత్రం వరకు కూడా తెగదు. అందరి పనులు ఇంత, ఎందుకంటే మీరు 31 మంది కావచ్చు, 51 మంది కావచ్చు, అందరికీ ఆయా పనులు ఉంటాయి. కాబట్టి అందరి పనులు చక్కబెట్టుకోవాలి, ఈ యొక్క కార్యక్రమం కూడా పూర్తి చేసుకోవాలి. అట్లాగే మేము కూడా మాకు 3 o'clock కూడా నాకు ఒక మీటింగ్ ఉంది, నేను కూడా వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి దయచేసి నాకు కూడా సహకరించండి. ఈ వేలంపాటలో మీరందరూ కూడా సహకరించి ఈ యొక్క ఆదాయాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి మీరు గ్రామ పంచాయతీ నష్టం లేకుండా, మీకు నష్టం లేకుండా సరి చూసుకుని బ్యాలెన్స్ చూసుకొని పాడాలి. అలాగే పోటీ మంచిదే కానీ దాన్ని పూర్వాపరాలు అంటే పోటీ అత్యధిక పాడి అరే ఇంత పాడాను పాడకుండా ఉండాల్సి ఉంది, ఇది చెల్లించలేకపోతున్నాను అనే విషయాల్లో బాధపడాల్సిన అవసరం లేదు అనేది నా యొక్క విజ్ఞప్తి. ఓకే, సో ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటాం. దీనికి ఇప్పుడు 2:10 అవుతుంది. మీరు ఏమైనా టైం పెట్టుకుంటారా? టైమింగ్స్ ఏమైనా ఉన్నాయా? 6 గంటల దాకా అయినా కానీ చేస్తారా? అట్లా ఉండదు. అదే చెప్తున్నాను, అదే చెప్తున్నాను. మీ పేరేంటి? సతీష్. మీరు పాడుతున్నారా? ఎందుకంటే 6 గంటల వరకు టైం ఉండదు, నీకుంటే ఉండొచ్చు, తక్కిన వాళ్ళందరికీ ఉంటాయి. అందుకని సర్టన్ టైం పెట్టుకుంటే హాఫ్ అన్ అవరా 1 అవరా అనేది పెట్టుకుంటాను. టైం లేదు కానీ నేను చెప్తున్నాను, ఎందుకంటే మీకు అందరికి అనుకూలంగా ఉంటుంది.
బహిరంగ వేలం ద్వారా పశువుల సంత అలాగే మేకల సంత రెండు సంతలకు సంబంధించినటువంటి బహిరంగ వేలం వేయటానికి ప్రకటన జారీ చేశారు. మీరందరూ కూడా డిపాజిట్లు కట్టారు. ఆ వేలానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు అన్నీ కూడా పంచాయతీ కార్యదర్శి చదివి వినిపిస్తారు. ఆ తర్వాత వేలాన్ని స్టార్ట్ చేసుకుందాం. Okay, right, thank you.
నియమ నిబంధనలు కొన్ని మార్పులు చేర్పులు అయినాయి. అయితే గ్రామ పంచాయతీ నియమాల ప్రకారం 1, వేలంపాటలో పాడువారు గ్రామ పంచాయతీ యందు ఎలాంటి బకాయిలు ఉండరాదు. రెండోది, గ్రామ పంచాయతీ రికార్డులలో తప్పనిసరిగా ఇల్లు కలిగి ఉండవలెను. ఇల్లు లేని వారు వేలంపాటలో పాల్గొనరాదు. ఇల్లు తండ్రి పేర ఉన్నను, పాటదారు పేర ఉన్నను ఇంటి పన్ను, ఇతర పన్నులు పూర్తిగా చెల్లించాలి. మూడో పాయింట్, వేలంపాట సొంతం చేసుకున్న వారు ఈ రోజు నుంచి 3 రోజుల్లోపు అనగా 29 శనివారం 4 గంటల లోపు పూర్తి రూపాయలు చెల్లించి రసీదు పొందాలి. లేని ఎడల చెప్తున్నా 4 గంటల
చెప్తున్నా 4 గంటలు.
పూర్తి రూపాయలు చెల్లించి రసీదు పొందవలెను. లేని ఎడల డిపాజిట్ను జప్తు చేసి రెండవ పాటదారుడు ఒకవేళ అదే రోజు 5 గంటల్లోపు పూర్తి డబ్బులు చెల్లిస్తే అతడికి మార్కెట్ వేలంపాట వసూలు చేసుకునే హక్కులు కల్పించబడును. ఐదవది, ప్రభుత్వం నిర్ణయించిన ధర రాని ఎడలకి వేలంపాట వేయబడును. అయితే మొదటి
మీరు తప్పకుండా.
వేలంపాట వేయబడును. అయితే మొదటి వ్యక్తి యొక్క డిపాజిట్లు మా వద్దనే పెట్టుకొని మిగతా వారికి వాపస్ ఇవ్వబడును. కానీ ఇక్కడ రెండో ప్రారంభించబడును. గ్రామ పంచాయతీకి ఎలాంటి వనరులు లేనందున మేకల సంత మరియు పశువుల సంత వేలంపాట పాడిన వారు పూర్తి డబ్బులు ఒకేసారి చెల్లించాలి. గ్రామ పంచాయతీ నియమ నిబంధనల ప్రకారం వేలంపాటదారు డబ్బులు కట్టని ఎడల వచ్చే 2 సంవత్సరాల పాటు అతడిని వేలంపాటలో పాల్గొనకుండా బ్లాక్ లిస్టులో పెట్టడం జరుగుతుంది. అతడు 2 సంవత్సరాల వరకు ఎలాంటి వేలంపాటలో పాల్గొనకుండా అనర్హుడుగా పేర్కోవడం జరుగుతుంది. ఏడో పాయింట్, ప్రతి వేలంకు ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది డిపాజిట్ కట్టిన తర్వాతనే వేలంపాట వేయబడును. ఉదయం 10 గంటల నుండి 1 గంటల వరకు డిపాజిట్లు స్వీకరించడం జరిగింది. తొమ్మిదో పాయింట్, వేలంపాటలో మార్పులు చేర్పులు మరియు వేలంపాట నిలుపుదల చేయు అధికారం గ్రామ కార్యదర్శి గారికి పూర్తి అధికారం కలదు. నెక్స్ట్, పశువుల సంత వేలంపాట వేయబడుతుంది.
అంటే అందరు పెద్ద మనుషులు కూడా ఏమన్నారంటే ఎట్లున్నా రూల్స్ అట్లనే కొనసాగించండి, కొత్త రూల్స్ పెట్టకండి సెక్రటరీ గారు అని నాకు అన్నారు. మరి కొత్త కొత్త ధరలు ఏం పెంచకమని అన్నారు. అందుకే నేను ఏం ధరలు పెంచుతలేము, ఉన్న వాటినే కొనసాగిస్తాం. ఒకవేళ రేటు ఒక ధరలు పెంచాలని అంటే గ్రామ సభలో అందరు ఆమోదం తీసుకోవాలని చెప్పిన నేను. ఇప్పుడు గ్రామ సభలో ఇప్పుడు తీసుకొని ఇప్పుడు రేట్లు పెంచమంటే ఇప్పుడు పెంచడం కుదరదు. పాత ధరల ప్రకారమే తీసుకుంటామన్నారు. మొన్నటి వరకు మీరు ఏమన్నారు? నేను మొన్న గ్రామ సభలో అడగలేదా? మొన్న గ్రామ సభలో అడిగినప్పుడు కూడా మీరు ఏమన్నారు? అదు సార్ పాత ధరల ప్రకారమే కొనియండి పోనీయని అన్నారు. ఏమన్నా
సరే సరే ఓకే. చేస్తున్నాడు అనేది ఎవరు సర్టిఫై చేయరు, మీకు తెలుస్తుంది ఎంత వసూలు చేస్తున్నదని. అది విరుద్ధమా లేకపోతే దానికంటే తక్కువనా లేకపోతే దానికంటే ఇంకా ఎంత చేయాలనేది విషయాన్ని మీ నుంచి మాకు రావాలి. అది మీ మీదకే వదిలేస్తున్నాం మేము. మేమేం నిర్ణయం తీసుకోవట్లేదు, ఎందుకంటే గ్రామ సభ నిర్ణయమే ఫైనల్ అని చెప్పనే ఉద్దేశంతో మీ అభిప్రాయాన్ని వాళ్ళకు బయటకు పంపించి ఇక్కడ తీసుకుంటున్నారు. సో ఆ రేట్స్ అనేది 25 రూపాయలు ఉన్నటువంటి రేట్ని ఎంత చేస్తే మంచిగా ఉంటుందో, ప్రజలకు అనుకూలంగా ఉంటుందో మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అది అంతేగాని
సారీ కొన్న ఎందుకు 100 రూపాయలు, అమ్మిన ఎందుకు 100 రూపాయలు ఆమోదం పొందింది. కాబట్టి ఓలన వాట పాడాలనుకుంటే ఇవే రేట్ల ప్రకారం పాటవాడు. స్టార్ట్ చేస్తున్నాం. పశువుల సంత సర్కార్ వారి పాట ఆల్రెడీ నేను చెప్పిన.
2 లక్షల రూపాయలు కోయిలకొండ శోభన్, కోయిలకొండ మధు 2,00,100 రూపాయలు.
తర్వాత.
3 లక్షల రూపాయలు శేషు, గుర్రాల శేషు.